శ్రీ భగవాన్ లేచి హాలు బయటకు వెళ్ళారు. వారు తిరిగి రాగానే ఆ పృచ్ఛకుడే అడిగాడు. భక్తుడు: ఆత్మసిద్ధులైన జ్ఞానులు ఆచార వ్యవహారాలందరిలాగే సాగిస్తారు. అందరి వలనే వారికి స్వప్న సుషుప్తులు ఉంటాయా? మహర్షి: జ్ఞానులు గాని మరెవరు గాని వరులు స్థితి నీకెందుకు? వారిని గూర్చి తెలిస్తే నీకేమి లాభం? నీ నిజ స్వభావం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంతకు నీవెవరనుకుంటున్నావు? దేహమనేనా? భక్తుడు: అవును. మహర్షి: అలాగే జ్ఞాని అన్నా నీ దృష్టిలో దేహమే. అందుకే ఈ ప్రశ్నలు. తనకు కల నిద్రలున్నవాయని జ్ఞాని అడగడు. అతని మట్టు అతనికా సందేహాలే లేవు. సందేహాలు నీలో ఉన్నాయి. దీని వలన నువ్వు ఇంత క్రితం చెప్పిన విషయాలు తప్పని నీకు తెలిసి ఉండాలి. జ్ఞాని దేహం కాదు, ఆయన అందరి యొక్క ఆత్మ. కల, నిద్ర, సమాధి ఇవన్నీ అజ్ఞానుల అవస్థలు. ఆత్మకివేవీ లేవు. నీ మొదటి ప్రశ్నకు కూడా ఇదే సమాధానం.
చూడండి నాన్న, చక్కటి ప్రశ్న. హే భగవాన్, ఆత్మసిద్ధులైన జ్ఞానులు ఆచార వ్యవహారాలు అందరిలాగానే సాగిస్తారా? అందరి వలనే వారికి స్వప్న సుషుప్తులు ఉంటాయా? ఎంత మంచి ప్రశ్న. జ్ఞాని మనలాగే ఆయన కూడా భోజనం చేయడం, స్నానం చేయడం, కాలకృత్యాలు తీర్చుకోవడం, నిద్రపోవడం ఇవన్నీ అందరిలాగానే ఉంటాయా, లేదా వాళ్ళకేమైనా సపరేటా? ఇది ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటుంది కదా, అలానే అడిగాడు అతను. మహర్షి అన్నాడు, చూడు నాయన, జ్ఞానులు కానీ మరెవరో కానీ వరుల స్థితి నీకెందుకు? ఇది చూస్తే మనం ఏమయ్యా రమణ మహర్షి అడిగితే చెప్పచ్చు కదా, నీకెందుకని ఎందుకనాలి అని మనకనిపిస్తుంది. కానీ మహాత్ములు ఆ అడిగేవాడి యొక్క స్థితిగతులు ఏమిటో ఎరుక కలిగి చెప్తుంటారు. అది వాళ్ళ ఉన్నటువంటి గొప్ప రహస్యం. అడిగే వ్యక్తి ఏ కోణములో అడుగుతున్నాడు, నిజమైనటువంటి పృచ్ఛకుడేనా తెలిసి చెప్తుంటారు వాళ్ళు అని ఆయన ఏమి వదల చెప్తున్నాడు.
ఏమని? నాయనా, ఇతరుల గురించి నువ్వు ఆలోచించే కొంది నీ మనసు ఎవరిలో ఉన్నట్టు? ఇతర వ్యక్తులలో ఉన్నట్టు నీ మనసు. నిజానికి నీ మనసు ఎక్కడుండాలమ్మా?
హృదయం.
నీలోనే ఉండాలి కదా. నీ డబ్బు నీ దగ్గరే ఉండాలనా, ఇతరుల దగ్గర ఉండాలనా? నీ దగ్గరే ఉండాలి. ఇతరుల దగ్గర ఉంటే మోసపోయేటువంటి అవకాశం ఉంది. ఇతరుల దగ్గర అంటే బ్యాంకులోనే కాదు. కాబట్టి నీ దగ్గరే ఉండవలసినటువంటి నీ మనసు ఇతరుల గురించి అడిగావో తెలుసుకోవాలనిపిస్తే వారి దగ్గరికి పంపించేసావు. ఇది సాధకుడు లక్షణమేనా? కాదు. నీ మనసును పరిశీలన చేయవయ్యా. ఇది సాధన. సాధన అంటే ఏమిటో కాదండి, నీ మనసు ఏమి చేస్తున్నది ఇది చెయ్యి మనం. ఏనా ఇది చెయ్యి. నీ మనసు చెడు తలంపులు ఇస్తున్నదా, నీ మనసు మంచి తలంపులు ఇస్తున్నదా? రెండింటిని గురించి ఆలోచించద్దు, చూడు. నువ్వేం బెంగ పెట్టుకోవద్దు. దానిలో చెడు తలంపులు వస్తుంటాయి, మంచి తలంపులు కూడా వస్తుంటాయి. ఈ మంచి చెడు తలంపులు రెండింటిని సాక్షిభూతంగా చూడు, తప్పులేదు. అయ్యో నాకు చెడ్డ ఆలోచన వచ్చేసింది అనుకోబాకు, అనుకుంటే ఇబ్బంది రాని. ఏనా దేవుడే ఉన్నటువంటి ఈ శరీరములోనే మలం కూడా ఉంది కదా. మరి మలం కాదనకుండా నీవు దేవుణ్ణే పెట్టి బతకగలవా? ఏమండి, మలం లేకుండా, మలాన్ని తయారు చేయకుండా నీ శరీరం ఉండగలదా? మరి దేవుడు నివసించే పరమ పవిత్రమైన భగవంతుడు నివసించే హృదయం ఉన్న చోటే దుర్గంధ వాసన కలిగిన మలం కూడా ఉంది. అది పరమాత్మకు అంటదు. అలా సాక్షీభూతంగా నువ్వు చూస్తూరా, సంవత్సరం లోపలే మనకు ఆ జ్ఞానం వచ్చేస్తుంది. ఎలా? రెండింటిని చూస్తావు, ఏ పనికి పూనుకో. ఏమండి, ఉదాహరణకు ఒక వ్యక్తి డబ్బులు నువ్వు దొంగిలించినట్లుగా నీకు ఆలోచన వస్తా ఉంది.
ఏమండి, ఇప్పుడు నిన్ను ఎత్తిపోయి పోలీస్ స్టేషన్లో పెడతారా? పెట్టరు. ఎప్పుడు పెడతారు? ఆ ఆలోచనకు నీవు కర్మ రూపంలో, పని రూపంలోకి నీవు వెళితే తప్పు. పని రూపంలోకి మార్చబోకు, ఆలోచన వరకు ఉండి దాన్ని చూడు. అయితే చూస్తే ఏమవుతుంది స్వామి అని అడుగుతారేమో. చూడగా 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 ఈ ఆలోచనల యొక్క ప్రభావం నీ మీద పడదు. అలా చూస్తాను, అసలు రావు. అర్థమైందండి? అలా నిన్ను గురించి నువ్వు ఆలోచించవయ్యా. జ్ఞానులు నిద్రపోతే నీకేమి, జ్ఞానులు మేలుకుంటే నీకెందుకయ్యా అని ఆయన నీ నిజ స్వభావం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మానవులు తనెవరో, తనేమిటో, తను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చానో అని స్వవిచారము చెయ్యటం మాని ఏదో రకరకాలైన పురాణ కాలక్షేపాలు గడుపుతూ కాలాన్ని వృధా ఎలబుస్తారు. అలా చేయొద్దు. అందుకని ఎంతకు నీవెవరనుకుంటున్నావయ్యా? నీవు దేహమనేనా? అవును అవును స్వామి, నేను దేహాన్నే అన్నాడు భక్తుడు. అలాగే జ్ఞాని అన్నా నీ దృష్టిలో దేహమే. ఇప్పుడు అర్థమైందా ఎందుకన్నాడు ఆయన? నువ్వేమనుకుంటున్నావు అని అన్నారు. సాధకులైతే ఏం చెప్పాలండి? మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం. నేను మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తము కాదు. నేనన్నా నచ శ్రోత్రే జిహ్వే నచ ఘ్రాణ నేత్రే అని కదా శంకరాచార్యులు అన్నారు. నీవెవరు అని అంటే ఆయన ఏమన్నాడండి? మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం అని తర్వాత చివర్లో అన్నాడు ఏమని? చిదానంద రూప శివోహం శివోహం, నేను చిదానంద స్వరూపం. ఇప్పుడు చెప్పండి, మనం దేహమా? కాదు. దేహమే నీదైతే నీ చేతిలో ఉండాలి. బాల్యములో ఉన్నట్టు ఇప్పుడు ఉండద్దా అందం? మన ఎరుకలో మన పర్మిషన్ లేకుండానే ముఖం నల్లబడతా ఉంది, ముఖం మడతలు పడతా ఉంది, ఎంటుకలు తెల్లబడుతున్నాయి, జవసత్వాలు ఉడిగిపోతున్నాయి, మోకాలు నొప్పులు వస్తున్నాయి. నీకు ఇవన్నీ ఇష్టమా? మరి నీ దేహం అయితే ఇష్టం లేనటువన్నీ అది ఎలా తెచ్చుకుంటున్నది? కాబట్టి దేహం నీది కాదు. నీదని నువ్వు అనుకుంటున్నావు, నీది కాదు.
నీదైతే నీ చెప్పు చేతల్లో ఉండాలి. ఏమండి? కాదు. అందుకని భగవాన్ ఆయన అడిగింది, నువ్వు దేహం అనుకుంటున్నావయ్యా అన్నాడు. ఆయన ఏమన్నాడండి? అవును స్వామి, ఫినిష్. అంటే అందుకే ఈ ప్రశ్నలు. నువ్వు దేహాన్ని అనుకుంటున్నావు కాబట్టి ఏనానా యద్భావం తద్భవతి. రామకృష్ణ పరమహంస చెప్తారు, ఒక వ్యక్తి రోడ్డుకు పక్కగా పడుకొని ఉన్నాడట. ఆయన ఎందుకు పడుకున్నాడో, ఒక త్రాగుబోతు అలా వెళ్తూ ఆ పడిపోయి ఉండే వ్యక్తిని చూసి ఏమనుకున్నాడంటే, ఓహో వీడు నాకంటే ఎక్కువ దాగి ఉన్నాడు, కైపు ఎక్కువ అయిపోయింది, పట్టలేకపోయాడు, వీడు పడిపోయాడు, <laughs> నేనే మేలు అనుకుంటూ వెళ్ళాడు. ఇంకొక పరస్త్రీ మీద వ్యామోహం ఉన్న వ్యక్తి అలా వెళ్తూ, వీడు రాత్రంతా ఏదో అమ్మాయిల కోసం వేటకు వెళ్ళున్నాడు, వీడికి నిద్ర జాల, అందుకని వీడు ఇంటికి వెళ్తే వాడు భార్య తిడుతుందని ఇదిగో రోడ్డు పక్కన నిద్రపోతున్నాడు. ఇంకొక దొంగ అట్లా వెళ్తున్నాడట, ఖచ్చితంగా మన వర్గమే వీడు. రాత్రి దొంగతనానికి వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగాడో, వీడికి నిద్ర ఎక్కువ వచ్చింది, వీడు పడుకొని నిద్రపోతున్నాడు. ఇంకొక నిద్ర ఎక్కువగా ఉన్నటువంటి తామసికుడు అలా వెళ్తూ, నేను కూడా 24 అవర్స్ నిద్రపోతాను కానీ సత్సంగానికి పోయినా నిద్రే, కూర్చున్నా నిద్రే, హరికథ విన్నా నిద్రే, ఎక్కడికి పోయినా నిద్రే. అయినా నాకంటే వీడు ఇంకా వరస్ట్, నేను రోడ్డు పక్కన పడుకొని ఎప్పుడు నిద్రపోవాలి, వీడు నాకంటే తామసికుడు ఉన్నాడు అనుకుని ఆ వ్యక్తి అనుకున్నాడు. కాబట్టి ఒక వ్యక్తిని చూసి మనకు ఏ భావాలు ఉంటాయో ఆ భావాల్లోనే చూస్తుంటాం మనం. ఏనన్నా ఒక వ్యక్తి అడిగాడు నన్ను, స్వామి మీరు ఆదివారం ఆదివారం చెప్తారని మీకేమైనా డబ్బులు ఇస్తారా? వాడు భావన చూడండి. లేదు నాయన, పెట్రోల్ ఖర్చు కూడా నాదే, అన్నీ మనవే, నాకెవరు ఎవరు. అయితే మీరు ఇంత ఖర్చులు పెట్టుకొని ఇంత ఎందుకు స్వామి, ఏం ఆదాయం లేదు మీరు ఎందుకు చేస్తున్నారు? ఒక టీచర్ అడిగాడు. ఓహో అలా ఏమి లేదయ్యా, నేను నన్ను ఉద్ధరించుకోవడానికి వెళ్తున్నాను. ఎవరిని ఉద్ధరించడమో పక్కన పెట్టండి, ఎవరిని ఎవరు ఉద్ధరిస్తారు? ఎవరు ఎవరిని ఉద్ధరించలేరు. మీరు అనుకున్నట్లుగా నేను నాకు ఉద్ధరించుకోవడానికి వస్తున్నాను ఇక్కడ, సరే. అందుకని భగవాన్ లాంటి వ్యక్తిని చూసి ఆయన ఏమనుకుంటున్నాడు, వీనికి కూడా మామూలే మనలాగా అనుకుంటున్నాడు. అందుకని స్వామి చిన్నగా మందలిస్తున్నాడు.
అలాగా జ్ఞాని కూడా నీలాగానే ఉంటాడు అనుకుంటున్నావా? తనకు కల నిద్రలున్నాయని జ్ఞాని అడగడు. జ్ఞాని ఎప్పుడు కూడా ఇది కల, ఇది నిద్ర, ఇది జాగృత అవస్థ, ఆయనకి మూడు అవస్థలు లేవు. ఈ అవస్థలన్నీ ఎవరికి నాయనా? మనకు అవన్నీ. జ్ఞానులకు నిద్ర లేదు, మెలకువ లేదు, సుసుప్తి లేదు. రమణులు మీరు ఏ సమయంలో వెళ్ళి భగవాన్ అంటే ఆ అంటాడంట ఆయన. భగవాన్ ఏమిటిది విచిత్రం, ఆయనకి ఏది నిద్ర తెలియదు. ఎప్పుడు చూసినా వెళ్ళి అలా అలికిడిచ్చినా కూడా ఆ అంటాడంట. అంటే సుసుప్తి. వాళ్ళు జ్ఞానులు ఈ మూడు అవస్థలు దాటి మనసును చంపేస్తుంటారు. నేను మొన్న రమణాశ్రమంలో ఉన్నటువంటి సుధాకర్ నాకు ఫోన్ చేస్తుంటాడు. కారు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసిన అబ్బాయి ఇంటి దగ్గరికి వెళ్ళేంత వరకు మాట్లాడాడు, చిన్నగా మాట్లాడు. ఆ అబ్బాయి సాధన చేస్తుంటాడు. అందుకని నేను అడిగిన కోరిక, నాన్న సంవత్సరంలో ఒకరోజు రాజులపాలెం ఆశ్రమంలో అడుగుపెట్టి వెళ్తూ ఉండాలి నువ్వు, మీ సంకల్పం సార్ వస్తాను. ఆ పిల్లవాడు కొన్ని సాధనలు చెప్తూ ఉంటే భగవాన్ ఎలా ఉండేవారు అని అంటే ఆశ్చర్యం సార్. అది నాకు చిన్న అనుభవం కలిగితేనే ఆనందంగా ఉంది అని చెబుతుంటే ఆనందంగా ఇంటూ పోయా నేను. అది వివరించడానికి ఇది కాదు, చెప్తున్నాను ఉదాహరణ. అలా మనకు మనం ఆ అవస్థను పొందించడానికి ప్రయత్నించాలి. ఈ జ్ఞానులకు అలా ఉండదండి. మనసు నశిస్తే మనకు కూడా అంతేనండి. మీరు చూడండి, పొద్దునొచ్చాం, సాయంకాలం వరకు మన ఇల్లు గుర్తుకురాదు. ఇప్పుడు నేను చెబితే గుర్తుకొస్తుంటుంది. కారణం మనసు నశించింది. మనసు నశిస్తే నీ ఉన్నటువంటి దేశ కాల వస్తు మూడు గుర్తుకురావు. మూడు స్థితులు దాటేస్తాం. అప్పుడు శరీరం కూడా గుర్తుకురాదు, శరీరం గుర్తుకురాదు. ఆ మూడిటికి లోపడితే ఉంటాయి మనకి. అర్థమైంది నాన్న? అలా జ్ఞాని అతనికి మటుకు అతనికి సందేహాలే లేవు. జ్ఞానులకు సందేహాలు ఉండవు. సందేహాలు ఉండేది ఎవరికండి? మనకు. నేను దేహమే అనుకునేవాడికి సందేహం, దాని పేరులోనే ఉంది సందేహం.
దీని వలన నీవు ఇంత క్రితం చెప్పిన విషయాలు తప్పని నీకు తెలిసి ఉండాలి. జ్ఞాని దేహం కాదు, ఆయన అందరి యొక్క ఆత్మ. ఆత్మస్వరూపుడైనటువంటి మహాత్ములకి దేహ భావన, జీవభావన, ఆత్మభావన కాదు, వీటికి అతీతమైనటువంటి తురీయ భావన. ఏమండి, అలా ఉంటారయ్యా. కాబట్టి జ్ఞానులు ఎలా ఉంటారన్నటువంటి తెలుసుకోవాల్సింది మంచిదే, కానీ దానికంటే ముందు నేనెవరు, నేను ఎలా ఉన్నాను, ఎందుకు వచ్చాను అన్నటువంటి విచారణ నీకు నీవు చేసుకుని ముందుకు సాగగలిగితే ఇది ఉత్కృష్టమైనటువంటి పూజ, ఇది ఉత్కృష్టమైన తపస్సు. అన్ని తపస్సులకు మూలం ఇదే. ఓకే అని భగవాన్ ఈ విషయాన్ని చక్కగా సెలవిచ్చారు.